దేవుని పేరట మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ శ్రేష్టమైనటువంటి ప్రత్యేక రాత్రి దేవుని సన్నిధిని ఆరాధించటానికి, దేవుని వాక్య ధ్యాన సమయాన్ని పాటించగలగడానికి ప్రభు ఇచ్చిన ఈ సమయమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. చేతులెత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని వాక్య భాగాన్ని చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి వ్రాసిన మొదటి పత్రికలో పదివ అధ్యాయము పన్నెండు పదమూడు వాక్య భాగాలు చదువుకుందాము. బిగ్గరగా చదవండి. తాను నిలుచుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. సాధారణముగా మనుష్యులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకును మార్గమును కలుగజేయును. చేతులెత్తి స్తోత్రం చెప్పండి, ఇంకొంచెం బిగ్గరగా చెప్పండి. దేవుని బిడ్డలారా, పౌలు గారు సంఘాన్ని బలపరుస్తూ, విశ్వాస జీవితాన్ని పురికొల్పుతూ ఒక దైవికమైన అనుభవాల ప్రయాణాన్ని వారికి బోధిస్తా ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేసే భక్తి ఎలాంటి పరిస్థితుల మధ్య కొనసాగుతుందో, దాని వెనక దేవుని హస్తము ఎలా వారిని నడిపింపచేస్తుంది అనే సంగతులను చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ పదవ అధ్యాయంలో ఆరంభం నుండి కూడా ఇశ్రాయేలీయుల తడబాట్లు, వారికి సహాయకరంగా నిలిచిన దేవుని ఉపకారం, అయినా గుర్తించలేని వారి అవిధేయత, దాని వెనక దేవునికి కలిగిన కోపం, దాని వలన కలిగిన నష్టం, ఇలాంటి విషయాలు ఎన్నో స్పష్టంగా వ్రాస్తూ వచ్చాడు. వచ్చి మనల్ని బలపరచడానికి, అంటే వారిని దృష్టాంతముగా పెట్టి వారి యొక్క జీవిత అనుభవాలు, ఇశ్రాయేలు ప్రయాణ అనుభవాలను ఒక ఉదాహరణగా తీసుకుని ఆధునిక క్రైస్తవ సంఘ ఆత్మీయ ప్రయాణం ఎలా ఉండాలో బోధించాడు. స్తోత్రం, హల్లెలూయా. బోధిస్తూ అంటాడు కదా, తాను నిలుచుచున్నానని ఎవడైతే అనుకుంటున్నాడో వాడు ముందు చేసుకోవాల్సిన పని ఏంటంటే పడిపోకుండా జాగ్రత్త పడాలి. స్తోత్రం, హల్లెలూయా. ఎవరైతే నేను భక్తిలో ఉన్నాను, సంఘ విశ్వాసిగా ఉన్నాను, దేవునితో ఉన్నాను, ఆత్మీయంగా ఉన్నాను, ఆత్మీయ ప్రయాణంలో నిలకడగా ఉన్నాను, నేను ప్రార్థిస్తున్నాను, నేను పాడుతున్నాను, నేను వాక్యాన్ని బోధిస్తున్నాను, నేను చేస్తున్నదంతా సరిగా చేస్తున్నాను అనే భావనలో ఎవరైతే ఉన్నారో ముందు వారు చేయాల్సిన మొదటి పని ఏంటంటే ఆ స్థితి నుండి పడిపోకుండా తమ్మును తాము కాపాడుకోవాలి. స్తోత్రం. అంటే అర్థం ఏంటో తెలుసా? నిలబడడం గొప్ప కాదు, నిలబడ నిలబడ్డానని చెప్పుకోవటం గొప్ప కాదు. ఆ నిలబడిన స్థితి నుండి పడిపోకుండా జాగ్రత్త పడడమే గొప్ప సంగతి. అందుకని భక్తుడంటాడు, కార్యారంభము కంటే కార్యాంతమే మేలు. నీ మొదటి క్రియల కంటే నీ కడపటి క్రియలు ఘనమైనవిగా ఉండాల. స్తోత్రం. ఒకవేళ సందేహం రావచ్చు, నిలబడినవాడు ఎందుకు పడిపోతాడండి? ఎందుకు పడిపోతారు ఎవరైనా? ఏ కారణాన్ని బట్టి పడిపోతారు? ఏ స్థితిని బట్టి పడిపోతారు అంటే వారు పడిపోవడానికి ప్రధాన కారణంగా శోధనలను ప్రస్తావించాడు. స్తోత్రం. దేనిని బట్టి పడిపోతారు ఎవరైనా? దేన్ని బట్టి బలహీనపడతారు? దేన్ని బట్టి వెనకడుగు వేస్తారు? దేన్ని బట్టి దేవుని సన్నిధికి దూరంగా నడుస్తారు అంటే వారికి ఎదురయ్యే శోధనలను బట్టి. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, మేము ప్రార్థన చేస్తున్నాం కదా, మేము దేవుని సన్నిధిని నడుస్తున్నాం కదా, పాస్టర్ గారు చెప్పిన నియమాలన్నీ పాటిస్తున్నాం కదా, కానుకలిస్తున్నాం కదా, అన్నీ చేస్తున్నప్పుడు మరి మాకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇలాంటి ఆలోచన చాలామందికి ఉంటుంది. స్తోత్రం. కానీ శోధించబడకుండా పరిపూర్ణతను సాధించలేవంటోంది లేఖనం. నీకు ఎదురు ఎదురవుతున్న శోధనలు, నువ్వు ఎదుర్కొంటున్న శ్రమల అనుభవాలు క్రీస్తు ఎదుట నిన్నొక మహిమకరమైన సాక్షిగా నిలబెడతాయని భక్తుడు ప్రస్తావించాడు. చదవండి పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో ఆరవ లేఖన భాగంలో ఆ సత్యాన్ని ప్రకటిస్తా ఉన్నాడు. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఆరవ వాక్యం.
ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు కానీ, అంటే దేన్ని బట్టి ఆనందిస్తున్నారు మీరు? నేను నిలుచున్నాను, నిలుచుచున్నాను, దేవుని సన్నిధిలో ఉన్నాను, నేను కదల్చబడను. యేసు ప్రభువుని నమ్మాను గనుక నేను అనుకున్నదల్లా అయిపోద్ది, నేను పట్టిందల్లా. ఇలాంటి ఆనందకరమైనటువంటి పరిస్థితులు మీరు తెచ్చుకుంటారు కదా, అదే మనసుతో మీరుంటారు కదా. అయితే ఇక్కడ జరుగుతోంది ఏంటంటే, అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు, చేతులెత్తి స్తోత్రం చెప్పండి. అంటే మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, యేసు ప్రభువును నమ్మిన, రక్షణ పొందిన, సంఘంలో నడుస్తున్న కొన్ని సందర్భాలలో మనము శోధించబడుతూ, శ్రమ పెట్టబడుతూ ఈ ప్రయాణాన్ని కొనసాగించవలసి వస్తుంది. ఇలా ఎందుకు జరిగిందని పెద్ద భ్రమపడిపోయి భయపడిపోయే వారికి తెలియాల్సింది ఏంటంటే, ఇది మీకు అవసరం అంటోంది వాక్యం. చెయ్యెత్తి స్తోత్రం చెప్పండి ఇంకొంచెం గట్టిగా. ఎందుకంటే ఇవి ఈ శోధన దేనికి, ఈ శ్రమ దేనికి? పొలమునకు వెళ్ళి వ్యవసాయమును చేసే రైతు ఒంటి నుండి చెమట చుక్క జారకపోతే ఆ పంట యొక్క ఫలితాన్ని అత్యంత ఘనమైన స్థితిలో అతడు అనుభవించలేడు. స్తోత్రం. ఆ చెమట బిందువుల ఫలముగానే అతడు శ్రేష్టమైన పంటను కోస్తాడు. ఏ పనిలో కష్టం లేదు, ఏ పనిలో ఇబ్బంది లేదు, ఏ ఉద్యోగంలో కష్టం లేదండి. ఆఖరికి నెలకు యాభై లక్షలు తీసుకునే వ్యక్తి కూడా కష్టపడి తీరాల్సిందే. ఎంత పెద్ద కంపెనీ సీఈఓ అయినా కూడా అతడు కష్టపడతాడు, నిద్రలేని రాత్రులు గడుపుతారు. ఏం చేయాలి, ఇంకా ఘనంగా ఏం చేయాలి, ఇంకా గొప్పగా ఏం చేయాలి, ఇంకా బాగా ఏం చేయాలి. రాత్రులు నిద్ర పట్టదు. భోజనం చేసిన తర్వాత గంటలు తరబడి ఆలోచిస్తారు. మీరు ఎప్పుడైనా విజయం సాధించిన వారిని అడగండి, ఈ స్థితికి మీరు ఎలా వచ్చారంటే, నేను అహోరాత్రులు కష్టపడ్డానండి. స్తోత్రం. క్షయమైపోయే సాధారణ విషయాలకే మనిషి అంతగా కష్టపడవలసి వస్తే, అనంత లోకాలకు అధిపతిగా ఉండి సర్వ మానవాళికి కృపతో నడిపిస్తున్న దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందాలంటే నువ్వెలా నడవాల్సి ఉంటుందో తెలుసా?
ఖచ్చితంగా ఇవి నీకు అవసరం. ఏదైనా బాధ కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు మీరు కలవరపడద్దు. తలంచుకోవలసింది ఏంటో తెలుసా? యోచించుకోవలసింది ఏంటో తెలుసా? ప్రభువు నా కొరకు దాచిన మేలు విడుదల చేయబోతున్నాడు. నన్ను ఆయన దీవించబోతున్నాడు మునుపటి కంటే అధికముగా. స్తోత్రం. ఒక అందమైనటువంటి బొమ్మ ఒక గృహంలో ఒక షెల్ఫ్లో చక్కగా అమర్చబడింది. వచ్చిన వాళ్ళందరూ చూస్తున్నారు, ఎంత బాగుందండి బొమ్మ, ఎక్కడ కొన్నారు, భలే ఉంది, చక్కగా అంత అంత బాగా చెక్కారండి, అది బొమ్మలాగలేదు, ప్రాణం ఉన్నట్టే ఉంది, ఎక్కడ కొన్నారండి, చాలా బాగుంది. ఆ ఇంటోళ్ళ దగ్గర బొమ్మ కనపడుతుంది, కొన్నవాడు అడ్రస్ చెప్పగలుగుతారు. కానీ అది ఎలా తయారైందో తెలుసా? ఒక చెట్టు నుండి ముక్కగా వేరై అనేక రంపపు కోతలు ఎదుర్కొని, ఏమండి, రంపము చేత కోయబడి, చెక్కబడి, సరిచేయబడి, మిషన్కు వేసి రుద్దబడి, ఎన్నో రకాలైనటువంటి అనుభవాల తరువాత ఒక అందమైన రూపం వచ్చింది. చెట్టుకు వేరు చేయబడిన మొక్కగా ఉన్నప్పుడు దానికే విలువ లేదు. స్తోత్రం. చెట్టు నుండి కోయబడినప్పుడు, కొమ్మ నుండి నరకబడినప్పుడు దానికి ఏ విలువ లేదు. దానికి ఎప్పుడు విలువ వచ్చిందో తెలుసా? అనేక రకాలైన పరిస్థితులను అది దాటి వచ్చింది. అన్నిటికీ తాలుకుని ఆ పనివాడు దాన్ని ఎలా తయారు చేస్తే అలా తయారు కావడాన్ని బట్టి ఒక శ్రేష్టమైన స్థలములో స్థానం దక్కించుకుంది. స్తోత్రం. కొన్ని బొమ్మలను బెడ్రూమ్లో పెట్టుకుంటారు తెలుసా? అనుకూలమైన వాళ్ళు కూడా రానివ్వరు అక్కడికి. కేవలం ఆ భార్యాభర్తలకే ఆ గది సొంతం. అలాంటి ఆ పర్సనల్ గదుల్లోకి కూడా ఆ బొమ్మ అడుగుపెట్టింది. స్తోత్రం. దానికి ఆ స్థానం ఎక్కడిది అంటే అది అన్నిటినీ ఓర్చుకుని తాళుకుని అన్ని పరీక్షలకు నెగ్గితే ఒక స్థానాన్ని తెచ్చిపెట్టుకుంది. భక్తి జీవితంలో దేవుడు మనల్ని మెరుగు పెడతాడు, ఆధునీకరిస్తూ ఉంటాడు, రూపాంతరపరుస్తూ ఉంటాడు. అనేకుల మధ్య అనేక స్థలాల్లో అనేక విధాలుగా నీ కీర్తి ప్రతిష్టలు పెరగాలన్న తలంపు కలిగిన దేవుడు నిన్ను కొన్నిసార్లు పరీక్షల మార్గంలో కొనసాగిస్తాడు. అప్పుడు కలవర పడకూడదు. నేను ఇంత ప్రార్థన చేస్తున్నాను, అదంతా ఎటుపోయింది, ఇంత పెద్ద శోధన నాకు ఎందుకు వచ్చింది, ఇంత శ్రమ నాకు ఎందుకు వచ్చిందంటే లేఖనం అంటోంది ఇది నీకు అవసరం. ఎందుకు అంటే నశించి బాబు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచబడుచున్నది కదా.
దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమవుతుంది. స్తోత్రం. అక్క, మనము ఎదుర్కొనే ఏ పరిస్థితి అయినా కూడా, అన్నా వినండి, మనం ఎదుర్కొనే ఏ పరిస్థితి అయినా కూడా ఇది మనల్ని దీవెనకరమైనటువంటి సాక్షులుగా మార్చటానికే తప్ప మనల్ని కృంగదీయటానికి కాదు. స్తోత్రం. నువ్వు పడిపోవలసినంత, నీరస పడిపోవలసినంత, వెనుదిరిగి వెళ్ళిపోవలసినంత పెద్ద పరిస్థితులేవి కాదంటాడు ఇవి. అక్కడేం రాస్తాడు అంటే, సాధారణముగా మనుష్యులకు కలుగు శోధన తప్ప, ఏముంది అక్కడ? సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియో మీకు సంభవం, మీకేం కలగల. సాధారణమైన మనుషులంటే ఎవరో? స్తోత్రం. లోకంలో నీ కళ్ళ ముందు చాలా మంది ఉన్నారు, వింటున్నారా? లోకంలో వాళ్ళకంటే భిన్నంగా మీకేం కష్టం రాలే. దేవుని ఎరుగని వారు, ఏమండి, లోకస్తులుగా ఉన్నటువంటి వారు, పరిస్థితి ఆత్మీయ ప్రయాణాన్ని ఎరుగని వారికి ఏ పరిస్థితులు ఉన్నాయో అంతకంటే పెద్దగా సాధారణ మనుషులంటే రక్షణ పొందక మునుపు మనం ఏం ఎదుర్కొన్నామో రక్షణ పొందాక అంతకంటే గట్టిగా ఏమీ ఇబ్బంది లేదు. స్తోత్రం. మరిందులో రక్షణ పొందక మునుపు కష్టం ఉండి పొందిన తర్వాత కష్టం ఉంటే ప్రయోజనం ఏంటయ్యా అని నువ్వు అడిగితే అక్కడ లేఖనం ఏమంటుందో తెలుసా? రక్షణ పొందక మునుపు, వినండి వినండి, దేవుని తెలియక మునుపు, దేవుని యందు మీరు మార్పు చెందక మునుపు ఉన్న పరిస్థితులను ఎలా ఎదుర్కోవాలో మీకు తెలిసేది కాదు. దాన్ని ఎలా జయించాలో చెప్పండి గట్టిగా, ఎలా జయించాలో మీకు తెలిసేది కాదు. దానిని ఎలా తప్పించుకోవాలో తెలిసేది కాదు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే, నీకు వచ్చిన శోధనతో పాటు తప్పించుకోగలిగిన మార్గాన్ని కూడా ఆయన నీకు ఉపదేశిస్తున్నట్ట. చేతులెత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇందుకు పౌలు గారు దేవునికి పెట్టిన ఒక గొప్ప ఘనమైనటువంటి బిరుదు ఏమిటంటే, దేవుడు నమ్మదగినవాడు. ఎవరైనా దేవుడు నమ్మదగినవాడు. ఎంత నమ్మదగినవాడంటే, ఏ విశ్వాసముతో ప్రభువుని వెంబడిస్తున్నామో, ఏ నమ్మకముతో ఆయన ఉన్నాడని నమ్మి ఆరాధిస్తున్నామో, ఏ భక్తితో దేవుని సన్నిధిని సత్ప్రవర్తన కలిగి అడుగులు వేస్తున్నామో, దాని కొరకు ఎప్పటికప్పుడు కార్యములను సిద్ధం చేసే దేవుడు. స్తోత్రం. మాట ఇస్తే తప్పక నెరవేర్చే దేవుడు. జాగ్రత్తగా వినండి. మనుషులెవరు నమ్మదగిన వారు కాదు. వాళ్ళు చెప్పే మాటలకు చేసే పనులకు చాలా వ్యత్యాసం ఉంటుంది.
నీ జీవితంలో దేవుని కంటే నమ్మదగిన వాడెవడు లేడు. నేను హైదరాబాదు ప్రాంతంలో పనిచేస్తున్న దినములలో ఒక పని నచ్చక ఒక ఆయన దగ్గర బాగా కన్నీళ్లు పెట్టుకుని, నాకు ఈ పని కుదరట్లేదు, నేను చెయ్యలేకపోతున్నాను, నాకు వేరే పని ఏదైనా ఉంటే చూసి పెట్టండి, మీరు ఏ పని చెప్పినా చేస్తాను అంటే, ఆయన అంట్లు తోమడం దగ్గర నుంచి, ఇంటి పని చేయించుకోవడం దగ్గర నుంచి, బట్టలు ఉతికించుకోవడం దగ్గర నుంచి అన్ని పనులు జరిగించుకుని, ఒకానొక దినాన నేను నాలుగైదు చోట్ల ప్రయత్నించాను. ఇప్పుడు ఎవ్వరు పనికొద్దంటున్నారు, ఒక నెల రోజులాగి మరలా కనిపించండి. వారం రోజులు గొడ్డు చాకిరి చేశాక మనిషి ఎవడు నమ్మదగిన వాడు కాడు. ఆ మనిషి ఏదో నాకు అన్యాయం చేశాడని చెప్పట్లే, అలా చేయబట్టే దేవుని దృష్టి నా మీద పడిందేమో. స్తోత్రం. వీడు అనేక స్థలాల్లో నష్టపోయాడు, అనేక స్థలాల్లో ఇబ్బంది పడ్డాడు, అనేక సందర్భాల్లో బాధింపబడ్డాడు. ఇలాంటి వానికి మేలు చేయాలని నా దేవుని కటాక్షము నా మీదకి దిగి రావడానికి అలాంటి సందర్భాలు ఎన్నో కారణమై ఉన్నాయి. స్తోత్రం. అనేక సార్లు మోసపోయాను నేను మనుష్యుల యొద్ద. కానీ రక్షణ పొందిన పాతికేళ్ల అనుభవంలో నా ప్రభువు ఏనాడు నా నమ్మకాన్ని వమ్ము చేయలేదు. ఏదైనా సరే, ఒక స్వస్థతను అడిగానా, ఒక కుటుంబ క్షేమాన్ని అడిగానా, ఆర్థిక వెసులుబాటును కోరానా, ఏ కుటుంబం కొరకు ప్రార్థిస్తే, ఏ వ్యక్తుల కొరకు ప్రార్థిస్తే, ఏ ఏ అంశాల కొరకు ప్రార్థిస్తే వాటిలో నా ప్రభువిచ్చిన జవాబులు అనిర్వచనీయమంటాను నేను. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. నువ్వు నమ్మితే, నమ్మి ప్రార్థన చేస్తే, నమ్మి భక్తి చేస్తే, నమ్మి విశ్వాసాన్ని స్థిరపరచుకుంటే, నమ్మి దేవుని క్రమాలు పాటిస్తే గనక ఖచ్చితంగా ఆయన నీకు నువ్వు తప్పించబడే మార్గాలు కూడా బోధించువాడై ఉన్నాడే. స్తోత్రం. కృంగిపోవద్దు, కలవర పడిపోవద్దు. నాకెవరు లేరు, నాకెవరున్నారు, నన్ను ఎవరు చూస్తారు, ఇవేవి పెట్టుకోవద్దు. ఎందుకంటే సంవత్సరాల తరబడి ఇదే పని చేశాం కదా. వాళ్ళు చూస్తారు, వీళ్ళు చూస్తారు, వాళ్ళు తోడొస్తారు, వీళ్ళు తోడొస్తారు, ఇలా ఎప్పుడు చూచిన మనుష్యుల మీదనే దృష్టి పెట్టాము కదా. దాని వలన పలుమార్లు గాయపరచబడ్డాం కదా. అయ్యో ఈ స్థితి ఎందుకు వచ్చిందని అనేక సార్లు దుఃఖపడ్డాం కదా. ఇప్పటికైనా వివేచనాయుక్తంగా ఆలోచించి, వీళ్ళందరికంటే నా దేవుడు ఘనుడు, ఆయన మాట ఇచ్చి ఎప్పుడూ తప్పలేదు, నా దేవుడు నమ్మదగినవాడు, వచ్చిన ఈ పరిస్థితికి కారణమేదో ఆయన దగ్గరుంది, దాన్ని ఒక ఘనకార్య రూపంలో నాకు బయలుపరుస్తాడని స్థిరమైన విశ్వాసముతో నువ్వు భక్తి చేయాలా.
స్తోత్రం. ఎంత నమ్మాలి అంటే, ఎంతగా నమ్ముకోవాలి అంటే, ఆ నమ్మకత్వం ఏ స్థాయిలో ఉండాలో మీకు నిరూపించటానికి లేఖనంలో అనేక మంది భక్తులు ఉన్నారు. నేనెప్పుడు బాగా ఇష్టపడి ప్రకటించే ఒక బోధ ఏంటో తెలుసా? కనాను స్త్రీ ఎంత నమ్ముతుందండి. మొదటిసారి అడిగింది, మౌనంగా, ఆయన మౌనంగా ఉన్నాడు. రెండవసారి అడిగింది, శిష్యులు గద్దించారు. మూడవసారి అడిగింది, నేను ఇశ్రాయేలు వారి ఇంటి కొరకు వచ్చానన్నాడు. నాలుగవసారి అడిగింది, నేను పిల్లలకు తెచ్చింది కుక్క పిల్లలకు పెట్టలేనంటే వెను వెంటనే ఆ కుక్క పిల్లను నేనేనని దేవుని పట్ల తన విధేయతను చూపిస్తూ ఆమె విశ్వాసాన్ని రుజువు చేసుకున్న తీరు ప్రభువును కదిలించింది. అమ్మా, నీ విశ్వాసము ఆయన ప్రశంస కంటే ఆస్తి ఉంటుంది. ఆయన ప్రశంస కంటే సంపదలే ఉంటాయి. ఆయన ప్రశంసను మించి మనము కోరుకోగలిగినదే ఉంటుంది. ఆ ప్రశంస నీ అందచందాలకి ఇవ్వడు. ఆ ప్రశంస నీ జ్ఞానానికి తెలివితేటలకి ఇవ్వడు. ఆ ప్రశంస నీ ఆస్తులకో డబ్బులకో ఇవ్వడు. ఆ ప్రశంస ఎవరికి ఇస్తాడు అంటే దేవుడు నమ్మదగిన వాడని నిజముగా నమ్మేవారికి. స్తోత్రం. ఆమె విశ్వాసం ఆయనను ఆశ్చర్యపరిచింది. అమ్మా అని పిలిచి, అప్పటి వరకు ఆమె ఎంత అవమానించబడిందో, అప్పటి వరకు ఆమె ఎంత గాయపరచబడిందో, అప్పటి వరకు ఆమె ఎంత త్రోసివేయబడుతూ వచ్చిందో, ఆ పరిస్థితులన్నీ మార్చేశాడు ఒక్క మాటతో, అమ్మా అని పిలిచి. ఆ స్వరము వినడం ఎంత ధన్యత, ఆ పిలుపును పొందటం ఎంత ధన్యత, ఆ కృపను పొందటం ఎంత ధన్యత. స్తోత్రం, హల్లెలూయా. నీ భక్తి నీ దేవుని ఎదుట రుజువు కావాలి. శోధన వచ్చిందని కలవరపడకు. దాని వెనక ఆయన నీ కొరకు నియమించబోతున్న కార్యము అన్నిటికంటే గొప్పది. ఆయన నోటి వెంట ఎప్పుడైతే అమ్మా అని ఆవిడ విన్నదో అప్పటి వరకు పడిన బాధలన్నీ మర్చిపోయి ఉంటుంది. ఆ అవమానం అంతా మర్చిపోయి ఉంటుంది. ఆ పరిస్థితి అంతా మర్చిపోయి ఉంటుంది. ఒక్కసారిగా తన ప్రాణము తెప్పరిల్లిపోయింది. నా ప్రభువు నాకు అన్యాయం చేయలేదు, నా ప్రభువు నన్ను విడిచిపెట్టలేదు, నా యజమానుడు నన్ను త్రోసేయలేదు. చివరి క్షణము వరకు నీ విశ్వాసము పరీక్షింపబడుతూనే ఉండొచ్చు. స్తోత్రం. కార్యము జరగాలి అనే కాంక్ష కంటే భక్తిలో నేను నిలబడాలి అనే ఆత్మీయ పోరాటము గొప్పగా ఉండాలి.
దాన్ని ఆయన అంగీకరిస్తాడు. సమయోచితమైన కాలానికి ఆయన నీ పట్ల అద్భుతాలు, ఆశ్చర్యాలు జరిగిస్తాడు. ఒకవేళ అలా జరిగించలేకపోతే, ఇన్ని సంవత్సరాలుగా నేను నిలబడింది ఒక సంవత్సరము రెండు సంవత్సరాల్లో కాదు, ఇరవై ఐదు సంవత్సరాలు నా ప్రభు పాదాల దగ్గర నిలబడ్డాను. అలాంటివేవి కనబడకపోతే నేను సాధారణ మానవుణ్ణేగా, నాకు కూడా ఇంకేం చేస్తాం ఈ సేవ, ఇంకేం నడుస్తాం ఈ భక్తులు అనిపిస్తుంది కదా. అలా అనిపించనివ్వకుండా పొందిన ప్రతి శోధన వెనక అనుభవించిన అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. మన దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాడు. నిరాశపడద్దు, నిస్పృహలోనికి వెళ్ళొద్దు. నీ దేవుడు నమ్మదగిన వాడని ఘనమైన మాట బోధించాడు పౌలు గారు. స్తోత్రం చెప్పండి చేతులెత్తి. ప్రియమైన ఆత్మీయులారా, ఈ మాటలు మీకు బోధిస్తున్నాను. ప్రతి పరిస్థితిలోనూ దేవుని సహాయం మనకు తోడుగా ఉంటుంది. ఈ భక్తిలో మనం పొందే ఏ పరిస్థితులైనా సాధారణమైన మనుషులకు కలిగేవే కలుగుతున్నాయి. అయితే ఇందులో మరింత గొప్ప సంగతి ఏంటంటే, వాటి నుండి తప్పించబడే మార్గాలు ప్రభువు మనకు ఉపదేశిస్తున్నాడు. ఎలా? ప్రతి ఆదివారం మీరు ఆరాధనలో వాక్యం వింటున్నారు. ఎంత బాగా ఉపదేశిస్తున్నాడంటే చర్చిలో వింటున్నారు, ఫోన్లో వింటున్నారు, కోటాల్లో వింటున్నారు, బయట సభల్లో వింటున్నారు, అవకాశం ఉన్న ప్రతి స్థలమందునూ. ఇప్పుడు వాక్యం ఎన్ని విధాలుగా దగ్గరకు వచ్చింది. అప్పుడెప్పుడో రేడియోలో వినేవాళ్ళం, ఆ తరువాత టీవీల్లోకి వచ్చింది, టీవీలో నుండి సెల్ ఫోన్లోకి వచ్చింది, సెల్ ఫోన్లో నుండి స్మార్ట్ వాచ్లో కూడా వచ్చేసింది ఇప్పుడు వాక్యం. స్తోత్ర. ఎంత సమీపంగా వచ్చింది నీ పరిస్థితులన్నీ మార్చటానికి. కనుక ఒక స్థిరమైన భక్తి జీవితాన్ని అలవాటు చేసుకుని లేఖనంలో ఉన్న భక్తుల జీవితాలను ధ్యానిస్తూ ఉన్నప్పుడు అందులో నుండి మంచి విషయాలను తీసుకుని ఆధ్యాత్మికంగా బలపడుతూ దేవునికి, సంఘానికి, సమాజానికి దీవెనకరమైన సాధనములుగా స్థిరపడుదుముగాక.